RCG news ఏపీకి స్వాగతం.
సొసైటీ మరియు నవభారత్ వెల్ఫేర్ సొసైటీ వారి ఆధ్వర్యంలో కర్నూలు కామినేని జిమ్ కేర్ కామినేని హాస్పిటల్ వారి సహకారంతో మన యొక్క హనుమాన్ నగర్లోని సరస్వతి శిశు మందిర్ నందు ఉచిత గుండె వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ డాక్టర్ పార్థసారథి గారు రావడం చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే ఇవాళ హార్ట్ స్ట్రోక్ ఎప్పుడు వస్తుందో, ఏ విధంగా వస్తుందో, ఎలా వస్తుందో తెలియదు. కూర్చున్న వ్యక్తి కూర్చున్నట్టే పడిపోతాడు, పండుకున్న వ్యక్తి పండుకున్నట్టే పడిపోతాడు. ఈ ఉద్దేశం చేత దాదాపుగా మా నవభారత్ వెల్ఫేర్ సొసైటీ తరఫున ఇప్పటి వరకు దాదాపుగా డెబ్బై ఐదు క్యాంపులను మన కర్నూలు పార్లమెంట్ వైడ్ చేయడం జరుగుతూ ఉంది. ప్రతి క్యాంపులో కూడా ప్రతి వ్యక్తి కూడా గుండె మీద అవగాహన సదస్సు కలిగిస్తూ ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఆదోని నగరంలో మన సరస్వతి శిశు మందిర్ నందు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఎమ్మెల్యే గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
హెల్త్ క్యాంప్ అన్నది తప్పనిసరిగా ఎక్కువ చోట్ల జరగాలి. ఎందుకంటే ప్రజల్లో ప్రజల్లో ఆరోగ్యం పట్ల అవగాహన పెంచడానికి, వాళ్ళలో ఆరోగ్యంగా ఉంటేనే మనం జీవితం ఆనందంగా ఉంటుందని చెప్పడానికి తప్పనిసరిగా ప్రజల్లోకి వెళ్ళి అవగాహన చైతన్యం కల్పించాల్సిన అవసరం ఇటువంటి సంస్థలకన్నింటికీ ఉంటుంది. మంచి ఆహారం తీసుకోవాలి, తక్కువ ఆహారం తీసుకోవాలి, గుండె వేగాన్ని పెంచేలా ఎక్సర్సైజులు చేయాలి. తప్పనిసరిగా రోజు కాసేపు నడవడము, పరిగెట్టడము, లేదా పది పనుల్లో చురుగ్గా పాల్గొనడము, లేదా ఇంట్లో పనులు అవి బాగా చేసుకోవడము, పొలం పనులు. ఎందుకంటే చూడండి, రైతులందరూ కూడా ఎందుకు ఆరోగ్యంగా ఉంటారు? కష్టం చేస్తారు కాబట్టి ఆరోగ్యంగా ఉంటారు. మనకు కష్టం తగ్గిపోయింది, అది కూడా మంచిది కాదు. భోజనం తగినంత చిన్న తక్కువ మోతాదులో భోజనం తీసుకోవాలి. మంచి భోజనం, శుభ్రమైనటువంటి మంచి భోజనం తీసుకోవాలి. మధ్యాహ్నం ఒక చికెన్ బిర్యానీ, రాత్రికి ఒక చికెన్ బిర్యానీ లాగేసామనుకోండి, గుండె ఆడ పనికి వస్తుంది. ఎంత పెద్ద గుండె అయినా సరే పని చేయడం ఆగిపోద్ది, రిపేర్లు వస్తాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా తక్కువ మోతాదులో మంచి ఆహారాన్ని తీసుకొని ఎక్సర్సైజ్ ఎక్కువ చేయాలి. ఎక్సర్సైజ్ నాకు తెలుసు, ఆదోనిలో నివసించాలంటే గుండె గట్టిగా ఉండాల్సిందే.
తప్పని పరిస్థితులు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఇబ్బందులు నేను చూస్తా ఉన్నాను. నాకు ఇంత గుండె గట్టిగా ఉంది కాబట్టే నేను ఇక్కడ నిలబడినాను, ఇక్కడ గెలిచినాను, మీ అందరి ఆశీర్వాదం పొందినాను, ఇన్ని పనులు చేయగలుగుతున్నాను, ఆదోని గురించి పోట్లాడగలుగుతున్నారు. అదే గుండె బలహీనంగా ఉందనుకోండి, ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంట్లో వెళ్ళి పడుకోవడమే, అంతకుమించి ఏముంటది? కాబట్టి ఆదోనిలో బతకాలన్నా, ఆదోనిలో పనులు చేసుకోవాలన్నా, ఆదోనిని అభివృద్ధి చేయాలన్నా రెండింటికి కూడా పెద్ద గుండెకాయ కావాలి, బలమైన గుండెకాయ కావాలి. అందువల్లే ఫిట్గా ఉండడం చాలా అవసరమని నేను ప్రజలకందరికీ చెప్తాను. దయచేసి జంక్ ఫుడ్కు దూరంగా ఉండండి. ఇంట్లో భోజనమే తినడానికి ప్రయత్నం చేయండి. శుభ్రమైన భోజనం చేయండి. ప్రశాంతం కనీసం ఆరేడు గంటల పాటు నిద్రపోండి. దీంతో పాటుగా.